Hi friends, welcome back to my channel Monitha Creatons. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల యొక్క naradisti naraforu ఇంకా ఎటువంటి చెడు ప్రభావం అనేది ఏది తగలకుండా ఉండడానికి ఒక వీడియో చేద్దాము. ఈ అప్పుడైతే ఇది పూసలను ఏమంటారు, ఇవి ఎలా గుచ్చుకోవాలో, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటని ఒక వీడియో అనేది చేశాను, మీరు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడైతే ఇది పిల్లల యొక్క నడుముకైనా కట్టచ్చు. దీన్ని నడుముకి ఎలా కట్టుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఒక వైట్ క్లాత్ అనేది ఒకటి తీసుకోవాలి. దాంట్లో నిమ్మకాయ అయితే చాలామంది కడతారు. నిమ్మకాయ అయితే చిన్నపిల్లలకి ఇలా పడుకునేటప్పుడు అయితే పక్కకి అనిసిపెట్టి అయిపోద్ది కదా, మోసేద్ది. అలానే అందుకని ఇప్పుడు అయితే చిన్న నిమ్మకాయ పిక్కలు అనేవి తీసుకోవాలి. మనం నిమ్మకాయ అనేది ముక్కలు చేసి దాంట్లో ఉన్న పిక్కలు మనకు ఎన్ని కావాలంటే అన్నీ, మనం మేమైతే ఐదు అనేది ఐదు పిక్కలు అనేది తీసుకున్నాము. అలాగే ఇప్పుడు ఒక క్లాత్ అనేది తీసుకున్నాము. ఆ క్లాత్లోన ఈ నిమ్మకాయ పిక్కలు అనేవి, ఈ మళ్ళీ వైట్ సరిసేవలు అని అంటారు కదా, బ్లాక్ ఉంటాయి, బ్లాక్ కాకుండా వైట్వి, ఇంకా వాము, ఇంకా కనీసం ఒక వాము అయినా పర్వాలేదు సరిసేవలు లేకుండా అలా క్లాత్లో ముడేసేసి దాన్ని అయితే పిల్లలకు అయితే మనము మలతాడులా కడతాం కదా, ఆ మలతాడుకు అయితే కట్టేసి దాన్ని నడుముకి కట్టేవాలి. లేదంటే వాళ్ళకి రోజు కట్టేసి వాళ్ళ పక్కనైనా పెట్టేవాలి. చూసారు కదా ఎలా ఆ పూసలను ఎలా గుచ్చాలో, ఆ పూసలను ఏమంటారో అవన్నీ కూడా ఒక వీడియో అనేది నేను చేశాను, మీరు వెళ్ళి చూడొచ్చు. అలాగే పిల్లలకు సంబంధించిన అన్ని వీడియోలు కూడా మన ఛానల్లో వస్తాయి. కిచెన్ టిప్స్ వస్తాయి, హౌస్ వైఫ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా వస్తాయి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ప్లీజ్ సపోర్ట్ మేము. ఇదైతే మాంసందండి. ఇదైతే ఏదైనా ఉంటాయి కదా, చేపవైనా ఏదైనా అది. ఇది వామ్ అనేది మనకు ఒక వన్ మంత్కి ఒకసారి తీసేసి మళ్ళీ వేరేగా కొత్తగా కట్టుకోవాలి. అది విప్పేసి వన్ మంత్కి ఒకసారి అయినా ఇంకా ఎప్పుడైనా. అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. మీలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.